నిన్న మోందా తుఫాను ప్రభావం వల్ల పవన్ కళ్యాణ్ ఈ వరిసేలు ఎక్కడైతే కుంగి వాన గాలికి వంగి నేలమట్టమయ్యి అడ్డం పడి ఉన్నాయో ఆ రైతులను కలిసి ఇక చూడు కష్టాలు పడుతున్నాడు, పాయింట్ పైకి ఎత్తుకున్నాడు, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాడు. అయినా సరే రైతులను ఆలింగనం చేసుకొని ఎన్నో విషయాలు చర్చిస్తున్నాడు. అంతేకాకుండా ఈ రైతుకు జరిగిన పంట నష్టాన్ని కూడా తన ప్రభుత్వం నుంచి భర్తీ చేస్తా, క్లియర్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇట్లా ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఒక్కతాటి మీదకి వచ్చి అనేక ప్రాంతాలు వాళ్ళ వారి వారి స్వగ్రామాలకు దగ్గరలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు తిరిగి ఆయా గ్రామాలలో ఏ ఏ రైతులకైతే ఎక్కువగా పంట నష్టం జరిగిందో, ఏది వరి చేను కానీ, పత్తి చేను కానీ, ఇంకా మొక్కజొన్న పంటలు కానీ, వగైరా వగైరా పొప్పడి తోటలు ఉంటాయి కూడా కూలి నేలమట్టమైనవి కొబ్బరి చెట్లతో సహా వాటన్నింటినీ ఒక అంచనా వేసే విధంగా తన టీమును మాత్రం మున్ముందు అందరికంటే అటు జనసేన అటు వైసీపీ ఈ అక్కడ పోతే టీడీపీ పార్టీల కంటే ముందుగా జనసేన సైనికులు మాత్రమే ముందున్నట్టుగా మన పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పడం జరిగింది మీడియా సమావేశంలో. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడుకొచ్చిండు. ఇటువంటి విపత్తులు రాబోయే రోజులలో జరిగినా కానీ ఎటువంటి పంట నష్టం, ఆర్థిక నష్టం జరగకుండా తగు చర్యలు తీసుకునే ఆలోచన చేస్తున్నాం, వాటిని ముందుగానే అంచనా వేసే ప్రణాళికలు ఉన్నాయని చెప్పి కూడా మరొక మాట చెప్పి రైతుకు హామీ ఇచ్చి ఇంటికి.